హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. హ్యాపీ హోలీ. మనము మన యొక్క రాధాకృష్ణులు గుర్తు చేసుకుంటూ ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులను ఆస్వాదిస్తూ మన హోలీ సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటాం. మన సౌత్ ఇండియన్స్ తక్కువ కానీ నార్త్ ఇండియన్స్ బాగా జరుపుకుంటారండి. నేను కాలేజ్లో చదువుకునేటప్పుడు బాగా సెలబ్రేషన్ అయితే చేసుకునేదాన్ని. ఈ ఇయర్ మా పాప అయితే సడన్గా వచ్చి పూసేయడం జరిగింది. సో అది క్లీన్ చేసుకునే వీడియో చేస్తూ ఉన్నాను. సో మనం ఇవాళ షేర్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి గోల్డ్ రిలేటెడ్ అండి. గోల్డ్ మనము ఒక టార్గెట్ పెట్టుకొని ఒక వంద నుంచి ఐదు వందల గ్రాముల బంగారాన్ని ఎలా పోగేసుకోవచ్చు, ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే మనము వంద నుంచి ఐదు వందలు అంటే నేను ఆల్రెడీ నా జ్యువెలరీస్ చూపించినాను. అప్పట్లో ఎంత తక్కువ తక్కువ అయినా కూడా ఒక వంద నూట యాభై గ్రాముల్లో కంప్లీటు అమ్మాయికి పెళ్ళప్పటికి ఒక సెట్ చేయించేవాళ్ళు అనమాట. నెక్లెసు, లాంగ్ హార్ము, కమ్మల సెట్టు, సో ఇట్లాంటివి. మళ్ళీ నల్లబూసల దండ కానీ బొందు సరడు కానీ ఇట్లాంటి వాటికి ఇంకొంచెం గోల్డ్ అయితే ఎగేసుకోవాల్సి వస్తుంది. ఎంత తక్కువలో అయినా ఒక బొందు సరడు ఇరవై నాలుగు నుంచి ముప్పై నాలుగు గ్రాముల్లో మంచిగా ఉంటుందండి. ఇంకా భారీగా చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారనమాట. మనం ప్లాన్ చేసుకుని తెచ్చుకునే వాటిలో ఇవి బొందు సరడు ఒకటి, నల్లబూసల దండ కూడా అంతే, మూడు నుంచి ఐదు సవర్ల వరకు మామూలుగా వేసుకుని మంచిగా ఉంటుంది. ఇంకా షార్ట్ లెంత్ వచ్చి సవర్ నుంచి నాలుగు గ్రాముల నుంచి అట్లయితే బాగుంటాయి. నెక్లెస్ నెక్కు వేసుకునేది ఒక రెండు తక్కువ కాకుండా, లాంగ్ హారం ఒక నాలుగు తక్కువ కాకుండా చేయించుకున్నాము అంటే పెళ్ళప్పుడే కాదండి, మామూలుగా వేసుకొని కూడా అంత మంచిగా అనిపిస్తాయి అనమాట. ఇప్పుడు తక్కువ వెయిట్లో మూడు సవర్లలో కూడా లాంగ్ హారాలు అయితే ఉన్నాయి. మనకి ఆల్రెడీ ఒక సెట్టు పెద్దది ఉంది అంటే ఇంకా చిన్న వాటిని ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. అదే అంటారు ఒక్క పెద్ద సెట్ కొనేస్తే సరిపోద్ది అనేది ఈ రోజుల్లో జరగదండి. ఎందుకంటే చిన్న పెద్ద functions, occasions comparing to olden days కన్నా ఇప్పుడు మంచిగా జరుగుతూ ఉన్నాయి కాబట్టి సో మనం దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలన్నమాట. మాట మాటికి గోల్డ్ మార్చడం అయితే చేయకండి. మీకు ఏ జ్యువెలరీ కావాలన్నా ఆ అకేషన్ తగ్గట్టు పెట్టుకోండి. ఇంకొక జ్యువెలరీ కొత్త చేయించుకోండి తప్ప మార్చే పని అయితే పెట్టుకోవద్దండి. నేను నిన్న తాకట్టు విషయం చెప్పాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. మనం కొనే గోల్డ్లో కూడా ప్యూరిటీ చూసుకొని కొనండి. నైన్ వన్ సిక్స్ అయినా కూడా అది ఎంత మేరకు ప్యూరిటీ ఉందని చెక్ చేసుకోండి. లేదా నమ్మకమైన షాపుల్లోనూ నమ్మకమైన కంసాల వాళ్ళ దగ్గర పోయి చెక్ చేసుకొని కొనండి. మనం రూపాయి రూపాయి పోగేసుకొని కొనే బంగారు కరెక్ట్గా ఉందా లేదా, ప్యూరిటీ పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని కొన్నాము అంటే ఇన్ ఫ్యూచర్లో మన భవిష్యత్ అవసరాల కోసం మనకునేటువంటి లిక్విడ్ క్యాష్ అయినటువంటి బంగారాన్ని మనకు పూర్తిగా దాని యొక్క వాల్యూ మనకి రిటర్న్ వచ్చేటప్పుడే మనము ఆ యొక్క ఆదాయాన్ని అందుకున్నప్పుడే మనం బాగుపడినట్టు లెక్క, లేదంటే లాస్ అయినట్టే, మోసపోయినట్టే లెక్క. సో అందుకోసమని మనం కొనే వస్తువు పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేసుకొని మంచి నమ్మకమైన షోరూము, మనం ఎప్పుడు వెళ్ళినా సమాధానం చెప్పేట్టుండేది. నెక్స్ట్ అక్కడ ఎంత మేరకు మోసాలు జరుగుతున్నాయి, నేను నిన్న చెప్పినట్టుగా చిన్న షాపులో వచ్చి డిస్ప్లేలో twenty four carats gold cost వేస్తున్నారు, అది ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మనం గోల్డ్ కొనేందుకు ఎలా ప్లాన్ చేసుకోవాలా, మెయిన్ నేను తక్కువ నుంచి మొదలు పెడతాను అన్నాను కదా, అందులో మెయిన్ వచ్చి మన పర్సనల్ ఎక్స్పీరియన్స్, అంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను మొదలు పెడతా. ఫస్ట్ వచ్చి మనం ఎక్కడైనా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఏడైనా నెల శాలరీ వస్తే నెల శాలరీలో నుంచి మన పొదుపు అనేదాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. తక్కువలో తక్కువ ఒక పదివేలు వస్తే రెండు వేల రూపాయలు పొదుపుల్లోనే పెట్టాలా. ఆ పెట్టే పొదుపు డబ్బులు కూడాను మనము మూడు నుంచి నాలుగు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒకటి వచ్చి ప్యూర్గా డెత్ ఫండ్స్ లాంటి వాటిలో పెట్టుకోవాలంటే పోస్ట్ ఆఫీస్ సేవింగ్ స్కీమ్స్ కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, రికరింగ్ డిపాజిట్ కానీ అట్లాంటివి పెట్టుకోవాలన్నమాట. ఎందుకోసం అంటున్నానంటే అప్ అండ్ డౌన్ అయినప్పుడు మనం అది లాస్ అవ్వకుండా ఉండేదానికి. ఇంకా రిమైనింగ్ నాలుగు పార్ట్లు చేసుకోమన్నాను కదా, ఇంకా రిమైనింగ్ రెండు పార్ట్లలో ఒకటి బాగా అంటే ఎలా అంటామంటే బాగా రిస్క్ ఉండే దాంట్లో పెట్టగలగాల. ఫర్ ఎగ్జాంపుల్ షేర్ మార్కెట్ లాంటిది, రియల్ ఎస్టేట్ లాంటి వాటిలో పెట్టడం అనమాట. ఇంకొక పార్ట్ వచ్చి మ్యూచువల్ ఫండ్ లాంటివి, అంటే అంత రిస్క్ కాదు, అంత సెక్యూర్ కాదు, అట్ the same time ఇంట్రెస్ట్లు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇంక వన్ ఆఫ్ the part వచ్చి గోల్డ్ మీదే పెట్టమంటున్నాను. మనము చేసిన మిస్టేక్, నేను ఇల్లు కట్టడానికి చేసిన మిస్టేక్ ఏంటంటే కొన్ని రోజులు గోల్డ్ అంతా విడిపించేసుకుందాము, కొత్త గోల్డ్ కొనకుండా మానేద్దాము అనేసి అయితే నేను ఆలోచించడం వల్ల నేను ఇప్పుడు గోల్డ్ కొనలేకుండా అయిపోయాను. అంటే ఆ టైంలో గోల్డ్ గ్యాప్ ఇచ్చేయడం వల్ల ఏం జరిగిందంటే ఇప్పుడు గోల్డ్ కాస్ట్ పెరిగిపోయింది, అప్పుడు గోల్డ్ కాస్ట్ తక్కువ ఉండే. సో అందుకని మనం గోల్డ్ అనేది మన లైఫ్లో మన సేవింగ్లో ఒక పార్ట్గా సేవ్ చేసుకొని కొంటానే ఉందాము. అప్పుడే మనము అనుకున్న టార్గెట్ కన్నా ఇంకా ఎక్కువ రీచ్ అవ్వగలుగుతాం అనమాట. కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చి మళ్ళీ కొనుక్కుందాంలే, ఈ రోజు కాదు రేపు కొందాంలే, రేపు కాదు మంచి రోజు చూసుకుందాంలే అని అయితే గ్యాప్ ఇవ్వద్దు. ప్రతి నెల గోల్డ్కి ఒక్క షేర్ పక్కన పెట్టుకుంటారండి, అప్పుడైతేనే మనము ఈజీగా గోల్డ్ అయితే కొనుక్కోగలుగుతాం అనమాట. సో ఇంకా వన్ బై వన్ చెప్పుకుంటా వస్తా. నెంబర్ వన్ వచ్చి మనం గోల్డ్ కోసం ఎలా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు మన సేవింగ్లో నాలుగు పార్ట్లు చేస్తే ఒక పార్ట్ గోల్డ్ కోసం పక్కన పెట్టుకోవాలి. సో ఆ గోల్డ్ని ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేలే వచ్చింది, దాంట్లో ఐదు వందలే మన షేర్ ఉంది. ఐదు వందల రూపాయలకి ఏం గోల్డ్ వస్తుంది అని మీకు అనిపించవచ్చు కదా. సో దానికోసం ఏం చేస్తారంటే గోల్డ్ షాప్లో గోల్డ్ చిట్ వేసుకోండి. ఐదు వందల రూపాయల చిట్ నుంచి ఉందండి, నేను వేసే షోరూంలో అయితే ఉందన్నమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్గా నేను చిట్టు వాటి యొక్క ఇదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీలైతే ఆ చిట్టు ఇది వస్తుంది కదా బుక్లెట్, దాన్ని కూడా చూపెట్టేస్తాను. సో అలా ఐదు వందల రూపాయలు చిట్టు వేసినా కూడా మాకెలా అంటే అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్తున్నాను కాబట్టి మాకు షోరూంలో మేము చిట్టు వేసిన దాంట్లో ఐదు వందల రూపాయలు చిట్టు వేస్తే ఒక గిఫ్ట్ ఇస్తారు. ఎలక్ట్రికల్ ఐటెం కానీ మన హోమ్ యూటెన్సిల్స్ కానీ ఏదో ఒకటి మనం వాడుకునే ఒక గిఫ్ట్ ఒకటి ఇస్తారు. నెక్స్ట్ వచ్చి మనము పదకొండు నెలలు ఐదేసి వందల లెక్కన కట్టాము అంటే పన్నెండో నెలలో ఐదు వందలు వాళ్ళు యాడ్ చేసి ఇస్తారనమాట. అంటే పదకొండు నెలలు అంటే ఐదు వేల ఐదు వందలు మనం కట్టాము అంటే ఐదు వందలు వాళ్ళు కలిపి పన్నెండో నెలలో ఆరు వేల రూపాయలుగా మనకి వర్త్ ఉండేటువంటి గోల్డ్ కొనుక్కోవచ్చు. అమౌంట్ అయితే ఇవ్వరండి. గోల్డ్ చిట్టు వేసాము అంటే గోల్డే కొనుక్కోవాలి. ఆరు వేల రూపాయలు వర్త్ ఉండేటువంటి గోల్డ్ అన్నా కొనుక్కోవచ్చు, సిల్వర్ అన్నా కొనుక్కోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఆరు వేల రూపాయలు వర్త్కి ఏమొస్తుంది అంటారా? ఒక గ్రాము గోల్డ్ కాయిన్ రానివ్వండి, పక్కన పెట్టుకోండి. అంటే మనకి ఆ ఇయర్లో మనం సేవ్ చేయగలిగిన అమౌంట్ ఐదు వందలే అనుకోండి. ఐదు వందల లెక్కన ఒక్క సంవత్సరానికి ఒక గ్రామ్ గోల్డ్ అంటే అస్సలేం కొనలేకపోయినా కూడా ఒక గ్రామ్ గోల్డ్ అన్న కొనగలుగుతాం కదా. సో నెక్స్ట్ మనము ఆ గోల్డ్ని చూడటంతో మనకి ఇంకొంచెం ఇంట్రెస్ట్ పెరగద్ది అనమాట. మన ఇంట్లో ఒక్కళ్ళే సంపాదిస్తుంటే ఇంకొకళ్ళు సంపాదన సంపాదించుకోవడం ఎలా అని ప్లాన్ చేసుకోవటము, ఇంట్లో ఉంటే సంపాదించడం ఎలా అని ప్లాన్ చేసుకోవడము, నెక్స్ట్ మన ఇన్కమ్ పెంచుకోవడం లేదా శాలరీలు పెరగడంతో ఐదు వందలు కాస్త వెయ్యి రూపాయలు సేవ్ చేయడం మొదలు పెడతాం. అప్పుడు ఎలా ఏమవుతుంది, సంవత్సరానికి రెండు గ్రాములు సేవ్ చేయగలుగుతాం అనమాట. అదే వెయ్యి అంటే ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టుగా మనకి ఎంత స్తోమత ఉందో అంతకు తగ్గట్టు ఎంతో కొంత బంగారాన్ని కొనడం అయితే మొదలు పెడతాము. ఆ యొక్క కొనడం కూడా మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని మన దగ్గర ఉండేదాంతో తక్కువ అమౌంట్ అయితే చిట్టు వేసుకోండి. ఒక నెలకి ఒక నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అట్ట మిగిలి పెట్టగలుగుతాము. లేదు మా శాలరీలో ఒక పదివేలు పక్కన పెట్టగలుగుతాము. ఇప్పుడే మాకు పిల్లలు పుట్టుండారు అని అనుకున్నారనుకోండి, వాళ్ళు వెళ్ళి గోల్డ్ కొనకండి. వాళ్ళు ఏం చేస్తారంటే, ఏంది ఇప్పుడే గోల్డ్ కొనమన్నారు వద్దన్నారని అనొద్దు. గోల్డ్ కాకుండా డిజిటల్ గోల్డ్కి వెళ్ళిపోండి. డిజిటల్ గోల్డ్ అంటే ఇప్పుడు పుట్టిన పిల్లలకి అరౌండ్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ వరకు గోల్డ్తో పని ఉండదన్నమాట. సో అట్లాంటి వాళ్ళు ఏమంటారంటే డిజిటల్ గోల్డ్ కానీ, సావరిన్ గోల్డ్ బాండ్స్ కానీ, గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఇట్లాంటి వాటిల్లో సేవ్ చేసుకుంటారండి. నెల నెల కానీ, సంవత్సరానికి ఒకసారి కానీ ఇట్లా ఆ యొక్క బాండ్స్ కొని పెట్టుకుంటా ఉంటే మనకి ఎప్పుడు గోల్డ్ అవసరమో ఆ యొక్క బాండ్స్ని కన్వర్ట్ చేసుకుని గోల్డ్ కొనుక్కోవచ్చు. అందులో ఉండేటువంటి వెసులుబాటు ఏంటంటే మనకి మార్కెట్లో గోల్డ్ వాల్యూ ఎంత పెరుగుతుందో అంత వాల్యుయేషన్తోనే మనకి ఆ యొక్క డిజిటల్ బాండ్స్లో నుంచి మనకి రిటర్న్ వస్తుంది. కాకపోతే కొంచెము ఛార్జెస్ కట్ అవుతాయంట, ట్యాక్స్ పడుతుంది అనేసి అన్నారు. ఈవెన్ మనం గోల్డ్ కొంటున్న ఈ రోజుల్లో జిఎస్టీ, వ్యాటు అన్నీ కలిసి వేస్తూ ఉన్నారు కాబట్టి మనం గోల్డ్ కొనాలన్నప్పుడు అంతో కొంత నష్టం అయితే భరించాల్సి వస్తుందన్నమాట. అందుకోసమని చిన్నపిల్లలు ఉన్నారు ఇప్పుడు అవసరం లేదు అనుకునే వాళ్ళు డిజిటల్కి వెళ్ళిపోండి. లేదు నాకు ఒక ఎయిట్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్, లేదు మోర్ దెన్ ట్వెల్వ్ ఇయర్స్ అట్లుండే ఆడపిల్లలు, లేదు పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఉన్నారు అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువగా మన సేవింగ్స్లో హయ్యర్ మోస్ట్ గోల్డ్ కోసం పెట్టండి. ఎందుకంటే మన ట్రెడిషన్గా మనం ఆడపిల్లలకి బంగారాన్ని పెడతాము. ఎంత తక్కువలో తక్కువైనా కూడా, ఎంత లేని వాళ్ళైనా పది సవర్లు తక్కువ బంగారు అయితే పెట్టట్లేదండి. చాలా తక్కువ రేర్ కేసెస్లో ఐదు సవర్లు, ఆరు సవర్లు అట్లా పెడుతున్నారనమాట. బంగారు రేటు ఆల్మోస్ట్ ఆ లక్షకు చేరుతుంది ఒక సవర అని అయితే వింటా ఉన్నాం అండి. ఎప్పుడైనా గోల్డ్ రేటు పెరుగుతూనే ఉంటుంది. గోల్డ్ is nothing but యువరాణి అంటారు, ప్రిన్సెస్. సో ఆ యువరానికి ఉండే వాల్యూ ఎప్పుడు ఉంటుంది కాబట్టి మన ఆడవాళ్ళకి ఆ ప్రిన్సెస్ అంటే ఇంకా ఇంకా ఇష్టం కాబట్టి మనం ఎఫర్ట్ పెట్టి గోల్డ్ కొంటానే ఉండడానికి చిట్స్ వేసుకోవడము, సేవింగ్లో ఒక పార్ట్ సేవ్ చేయటము, చిట్స్ వేసుకోవడము, నెక్స్ట్ ఈ చిట్లు గోల్డ్ చిట్టే కాకుండా ఇంకా బయట అంటే ఐదు వేలు ఆరు వేలు ఆదాయం వస్తుంది, గోల్డ్ కాయిన్సే కొనము అమ్మాయికి ఇదంటే డివిడెండ్ చిట్ లాంటివి వేసుకోండి. దాని రిలేటెడ్ ఎంత అమౌంట్ అయితే మనకి చిట్టు తీసినప్పుడు వస్తుందో ఒకసారిగా వెళ్ళి గోల్డ్ కొనుక్కోరండి. కంపేరింగ్ టు ఒక్కసారిగా వెళ్ళి గోల్డ్ కొనేదానికన్నా చిట్టు ద్వారా కొనడము లాభదాయకము అంటారండి. అది ఎలా అంటే గోల్డ్ చిట్టు ద్వారా అండి. గోల్డ్ చిట్ అంటే గోల్డ్ షాప్కి వెళ్తూ ఉంటాము, మనకి చిట్లో కొన్ని వాళ్ళు ఆఫర్స్ ఇస్తారనమాట. అంటే కొన్ని పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా వాళ్ళు ఏం చెప్తారంటే తరుగు తగ్గిస్తామనో, లేదా తరుగు దోస్తామనో, ఇంత పర్సంటేజ్ తరుగు దోస్తామనో, లేదంటే ఫిఫ్టీ పర్ యొక్క నెలలు కట్టినాక అంత కాస్ట్ మీకు రిటర్న్ ఇస్తామనో, లేదంటే మనము ఒకేసారి అమౌంట్ తీసుకెళ్ళి వేసేసి వన్ ఇయర్ తర్వాత తీసుకున్నారంటే పూర్తిగా తరుగు కూలి లేకుండా గోల్డ్ ఇస్తామను, ఇట్లాంటి ఆప్షన్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనం అట్ ఏ టైం పోయి గోల్డ్ తెచ్చుకోవడం కన్నా ఇట్లాంటివి ఏమన్నా మనకి ఆఫర్లు రన్ అవుతున్నాయా, మనకి ఎప్పుడు గోల్డ్ అవసరమో, ఎప్పుడు అమౌంట్ మన చేతిలో ఉంది, అట్లాంటి టైంలో ఆ విధంగా ఇన్వెస్ట్ చేసి మనమైతే లాభదాయకంగా గోల్డ్ని అయితే తెచ్చుకోవచ్చండి. సో ఇలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ గోల్డ్ మనము కొంటూనే ఉండడానికి రెగ్యులర్గా మేము ఎట్లా కొనేది అనేసి నన్ను ఆలోచిస్తారు కదా. మన మన ట్రెడిషన్లో ఏంటంటే మనకు కొన్ని ఫెస్టివల్స్ ఎస్పెషల్లీ గోల్డ్ కొనే ఫెస్టివల్సే ఉన్నాయండి. అందులో వచ్చి వరలక్ష్మి వ్రతం ఒకటి, ధన్తెరస్ దీపావళి ఒకటి, ఈ రెండిటికి ఖచ్చితంగా మనం అయితే గోల్డ్ కొంటాం, అవునా కదా. వీటితో పాటుగా మన పుట్టినరోజులని, మన పిల్లల పుట్టినరోజులు కానీ, మన ఇంట్లో ఎవరిదో ఒక బర్త్డే వచ్చినప్పుడు మనం ఎంతో కొంత సెలబ్రేషన్ కోసం ఖర్చు పెడతాం. సో ఆ సెలబ్రేషన్ కోసం ఖర్చు పెట్టినప్పుడు గిఫ్ట్లు వస్తుంటాయి అనమాట. అమౌంట్ రావడం కానీ, తాతలు అవ్వలు ఇట్లాంటి వాళ్ళు డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, ఆ వచ్చిన అమౌంట్ కానీ లేక మనం ఈ బర్త్డేకి సెలబ్రేషన్ కోసమని అమౌంట్ సేవ్ చేస్తూ వస్తాం. యాజ్ ఏ మదర్గా కూడా నేను జాబ్ చేయకపోయినా కూడా మా పిల్లల కోసము ఒక మూడు నెలలు ఆరు నెలల ముందు నుంచి ప్లాన్ చేసుకుంటా. పలానా మంత్లో బర్త్డే వస్తుంది, వాళ్ళకు కొనిచ్చేదానికి డ్రెస్ అని, యాక్సెసరీస్ అని, లేదంటే మనం ఏదో ఖర్చు పెట్టడము ఫంక్షన్ సెలబ్రేట్ చేయడానికని వేసుకుంటూ వస్తాం కదా. అందులో ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకుంటా వచ్చి వాళ్ళకి ఆ గిఫ్ట్ ఇచ్చేదేదో గోల్డ్గా ఇవ్వడము అలవాటుగా చేసుకున్నామంటే ఈజీగా గోల్డ్ అయితే కొని పక్కన పెట్టేసుకోవచ్చండి. మా పాప పుట్టింది మొదలుకొని, పాప ఏప్రిల్లో పుట్టిందనమాట. పుట్టిన టెన్ డేస్ తర్వాత అక్షయ తృతీయ వచ్చింది. వచ్చినప్పుడు మేమేం చేసామంటే మా వారు నాకు డెలివరీ చేశారు, సెకండ్ డెలివరీ కాబట్టి. సో మా బావగారు అంటే మా వారు వాళ్ళ అన్నయ్య ఒక ఐదు వేలు ఇచ్చారు, మా మామయ్య ఒక ఐదు వేలు ఇచ్చారు, మా అమ్మ వాళ్ళు ఒక ఐదు వేలు ఇచ్చారు. మొత్తం పదిహేను వేలు పెట్టి పాప పుట్టినప్పుడు మేము ప్యూర్గా పాపకి గాజులు కొని వేసాము. ఆ గాజులు ఆమె ట్వెల్త్ ఇయర్కి వచ్చేంతవరకు చేతిలోనే ఉన్నాయన్నమాట, ఇంకా తీసేందుకు రాలా. వాటిని కట్ చేసి ఎక్స్టెన్షన్ చేసి వేరే గాజులు, సో దానికి కొంచెం యాడ్ చేసి మేము కొనుక్కొచ్చాము. సేమ్ యాజ్ it ఈస్గా బర్త్డే అంటే పాప పుట్టింది మొదలుకొని మేము ఎలా ప్లాన్ చేసుకుని కొంటానే ఉంటాం కాబట్టి మా పాప మెచ్యూర్ అయినప్పుడు నేను బంగారు లేదు అని బాధపడకుండా ఆల్మోస్ట్ వాళ్ళు నాది కానీ పాపకు కానీ పెట్టి ఫంక్షన్ అయితే చేసుకోగలిగాను అనమాట. అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, మా బిడ్డకి పలానా టైంలో పలానా నగలు వేయాలా, వీటిని వేయలేకపోతున్నాను, అసలు ఎంత ప్రయత్నించినా నేను కొనలేకపోతున్నాను అని బాధపడి మన ఆడవాళ్ళ కోసం నేను ఇచ్చేటువంటి సజెషన్ ఏంటంటే, ఈ రోజు నుంచి ఒక చిన్న హుండీ అన్నా పెట్టుకోండి. దాంట్లోంచి మనము అవసరం వచ్చినప్పుడు డబ్బులు లాగేయకూడదు. దాంట్లో వేసేసాము అంటే ఇంకా అది మనకి ఇప్పుడు రాదు, ఓ బర్త్డే కోసమని ఆ హుండీ పెట్టేసాము, లేదా పెళ్లి రోజు కోసమని ఆ హుండీ పెట్టేసాము. ఒక చిన్న మట్టి హుండీ లాంటివి పెట్టుకోండి. ఆ హుండీలు అయితే మనం తీసుకోవాలంటే పగలగొట్టాల్సింది, లేదంటే రాదనమాట. అట్లాంటివి పెట్టుకొని ఒక టార్గెటింగ్గా నేను చాలా రకాల సేవింగ్స్ చెప్పుండా. ఒక్క రూపాయి సేవింగ్ దగ్గర నుంచి రెండు రూపాయలైనా, ఐదు రూపాయలైనా, పది రూపాయలైనా చాలా రకాలు చెప్పున్నాను. ఏది మనకి వీలైతే, ఏది మనకు కుదిరితే, మనం ఎంత ఎర్న్ చేస్తున్నాం దాని తగ్గట్టు వన్ రూపీ సేవింగ్ చేసుకుంటా వచ్చినా మనము వన్ ఇయర్ లోపల దాదాపు డెబ్బై ఎనభై వేలు అయితే మనం పోగేసుకోవచ్చండి. సో ప్రతిరోజు రూపాయి రూపాయి పెంచుకుంటా వస్తే మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు రోజు మూడు వందల అరవై ఐదు రూపాయలు హుండీలో వేస్తాం అనమాట. ఇలా ప్లాన్ చేసుకున్నా కూడా సంవత్సరానికి ఇప్పుడుండే కాస్ట్ పట్టించి ఒకటిన్నర నుంచి ఒకటి ముక్కలు సవర్ బంగారు అయితే కొనొచ్చు, ఓన్లీ ఒక్క రూపాయి సేవింగ్ ఛాలెంజ్ తీసుకున్నా కూడా. సో అలా మనం సేవింగ్ ఛాలెంజ్ తీసుకోవడము, చిట్లు వేసుకోవడము, వీటితో పాటుగా నేను చెప్పాను కదా స్టార్టింగ్ డైలీ సంపాదించే వాళ్ళు ఉంటారు, వారం వారం సంపాదించే వాళ్ళు ఉంటారు, నెల నెల సంపాదించే వాళ్ళు ఉంటారు అనేసినని. సో వాళ్ళకు వచ్చేటువంటి ఎక్స్ట్రా బోనస్లు వస్తాయండి. నెల నెల శాలరీ వచ్చే వాళ్ళకి ఇయర్లీ వన్స్ బోనస్ వస్తుంది. వీక్లీ సంపాదించే వాళ్ళకి ఏదైనా అంటే ఎక్స్ట్రా వర్క్ వచ్చినప్పుడు ఎక్స్ట్రా డబ్బులు వస్తుంటుంది. డైలీ పనిచేసే వాళ్ళకి కూడా ఒక్కొక్కసారి నెలలో ఒకటి రెండు సార్లు ఎక్స్ట్రా పని వస్తుంది కదా, ఆ ఎక్స్ట్రా డబ్బులు పెట్టి పెట్టుకొని కూడా మనమైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి గోల్డ్ కొని పెట్టుకోవచ్చు అనమాట. మనము ఎఫర్ట్ ఎలా పెట్టాలంటే, సో మన లైఫ్లో మనకి ఒక ఆస్తి బంగారు రూపంలో మనం తీసుకొచ్చి పెట్టుకోవాలా. ఎప్పుడైతే బంగారు మనకు పోగబడుతుందో, ఒక యాభై సవర్లు వంద సవర్లు పోగైందనుకోండి, దాన్ని తాకట్టు పెట్టుకోవడము, అమ్మేసో పెద్ద ఆస్తి, ఫ్లాటు, స్థలము, ఇల్లు ఉందాస్గా ఒక్క రూపాయి అప్పు లేకుండా కొనుక్కోవచ్చు లేదా కట్టుకోవచ్చండి. మేము చేసినటువంటి ఆ యొక్క ఇన్వెస్ట్మెంట్ మేము గోల్డ్ మీదే పెట్టి మేము ఇల్లు కట్టుకోవడానికి మాకు పనికొచ్చినటువంటి ఏకైక ఆస్తి బంగారే అంటాను. సో నిన్న నా సబ్స్క్రైబర్స్ అడిగారు, మీరు గోల్డ్ ఎలా ఇడిపించుకున్నారక్క అనేసినని. నేను ఇల్లు కట్టినప్పుడు గోల్డ్ పెట్టానన్నాను కదా, ఇల్లు కట్టేసినాక నా హౌజెస్ రెంట్స్కి ఇచ్చా. వచ్చిన రెంట్స్ నేను సంపాదిస్తున్నాను, అంటే క్లినిక్ పెట్టి రన్ చేస్తున్నా, మా వారు జాబ్ చేస్తున్నారనమాట. మాకు సేవింగ్స్ అని పక్కన పెట్టేవాళ్ళు. మా savings amount, house rents amount వీటన్నిటినీ కలిసి ప్రతి నెల తీసుకెళ్ళి నేను గోల్డ్ బ్యాంక్లో కడతా ఉన్నాను. సో అలా కట్టి నేనైతే గోల్డ్ ఇడిపించుకున్నా. దీంతో పాటుగా మా వారికి బోనస్, నేను చెప్పాను కదా ఎక్స్ట్రా బోనస్ లాంటివి వచ్చేవి, బోనస్ అమౌంట్ కానీ, ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ వచ్చినా కానీ, లేదా నాకు ఏదైనా ఎక్స్ట్రా కేసెస్ తగిలినప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ వచ్చినా కానీ, ఆల్మోస్ట్ వాళ్ళు మాకు ఎక్స్ట్రా ఎక్కువ ఎక్కువ డబ్బులు ఎప్పుడు వస్తుందో అప్పుడు తీసుకెళ్ళొచ్చి కడిపించ కట్టేసి విడిపించుకున్నాను అనమాట. కాకపోతే నేను ఫాలో అయిన ట్రిక్ ఒకటి ఉంది. అదేంటంటే ప్రతి మంగళవారము గోల్డ్కి తీసుకెళ్ళి డబ్బు కడతా ఉన్నాను. ఇది వన్ ఆఫ్ my friend చెప్పింది, నేను చాలా వీడియోస్లో కూడా చెప్పుంటాను అనుకుంటున్నాను. మనము మంగళవారం రోజు అప్పు కట్టాము అంటే మళ్ళా మళ్ళా కట్టే అప్పు తొందరగా తీరిపోద్దంట. సో ఈ టిప్ ఎవరికన్నా యూటిలైజ్ అవుతుందంటే మాత్రం ఉపయోగించుకోండి. సో మనం గోల్డ్ కొనాలని గోల్ ఒకటి, టార్గెట్ ఒకటి. మన ఆడబిడ్డలకి కనీసం ఒక వంద తులాలు, యాభై తులాలు, ఇరవై తులాలు బంగారు ఇయ్యాలని ఆశపడినప్పుడు దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోవాలి. డబ్బుని ఎక్కడ మదుపు చేస్తే మదుపు అవుతుంది, మదుపు చేస్తే ఎట్లా పెరుగుద్ది, నెక్స్ట్ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటా పోయాము అంటే ఈజీగా గోల్డ్ కొనొచ్చు. ఇదొక్కటి మన వెసులుబాటుని పట్టించి మనకు ఉండేటువంటి ఆర్థిక వనరులను పట్టించి మనం ప్లాన్ చేసుకున్నాము అంటే ఈజీగా బంగారాన్ని అయితే కొనొచ్చండి. చాలా చాలా పెద్ద పెద్ద ఆస్తులు కొనలేకపోవచ్చు, కానీ బంగారం మాత్రం చాలా ఈజీగా కొనొచ్చు. ఇప్పుడుండే మనకుండేటువంటి డిజిటల్ టెక్నాలజీలో మన ఫోన్లలోనే ఆ యాప్ ఈ app twenty four carats gold కొనుక్కోవచ్చు అని చెప్తున్నారు. సో మనం చేయాల్సిందంతా సో ఫోకస్ పెట్టడం, మనం గోల్డ్ కొందాము, గోల్డ్ కొనడం స్టార్ట్ చేద్దాము అనేసి అని ఎప్పుడైతే మనం అనుకుంటామో ఈజీగా అయితే గోల్డ్ కొనుక్కోవచ్చు. సో ఆ గోల్డ్ కొని మన బిడ్డకి ఆ మంచి చెడ్డప్పుడు మనం వేసి చూస్తే ఆ ఆనందమే వేరండి. ఇంత కష్టపడేది వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమే కదా. సో పిల్లల భవిష్యత్తు అనే కాదు, మన ఫ్యూచర్ అవసరాల కోసం కానీ ఆడవాళ్ళకి కనీసము ఒక ఫంక్షన్కి వెళ్ళినా దీంట్లో దాంట్లో బంగారు లేకుండా పోతే ఆ వాల్యూ అసలు పెద్దగా ఇవ్వట్లేదు అనేసి నేను చాలామంది అంటున్నారు. చాలా వరకు ఫేస్ చేయాల్సి వస్తుంది కూడా. సో అందుకని బట్టలు నగలు చాలా చాలా ప్రిఫరెన్స్ ఇస్తారండి మన ట్రెడిషన్లో. సో ఖచ్చితంగా అంతో కొంత మనం చాలా రకాల వేస్ట్ ఖర్చులు పెడుతున్నాం, వాటిని మాని మనం చెప్పట్లే, తగ్గించుకొని దాన్ని మనకి ఏ పని చేసినా ఈవెన్ మా వారు అన్నట్టుగా ఏట్లో వేసినా లెక్కించేయాలి, అది మనం ఒక రూపాయి వేస్తే రెండు రూపాయలకి తిరిగి మనకి రావాలా అనేసి మనం పెట్టే ప్రతి పెట్టుబడికి వాల్యూ పెరిగేది బంగారం మీద పెట్టడం అనమాట. కళ్ళు మూసుకొని బంగారం మీద పెట్టాము అంటే మనకి ఒక పెద్ద కొండలాగా ఆసరాగా ఉంటుంది బంగారం అంటాను నేను. సో అందుకోసమని బంగారం మీద ఇన్వెస్ట్ చేద్దాం. అదేదో పెట్టే ఇన్వెస్ట్మెంట్ కూడా కరెక్ట్గా పెడుతున్నామా లేదా, కరెక్ట్ గోల్డ్ కొంటున్నామా లేదా, ఏ డిజిటల్ బాండ్స్ అయినా కరెక్ట్గా ఉందా లేదా, పేపర్ వర్క్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని మనమైతే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దామండి. ఇలా ప్లాన్ చేసుకుని ఇన్వెస్ట్ చేయడం మనం మొదలు పెట్టాము అంటే ఖచ్చితంగా మన బంగారు భవిష్యత్తు బంగారమయమే అవుతుందంటాను. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ యూటిలైజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కో, రిలేటివ్స్కో, పక్క నైబర్స్కో, మీ పక్క నెంబర్స్కో ఎవరికో ఒకరికి షేర్ చేయండి. కనీసం వాళ్ళకి తెలియకపోయినా యూటిలైజ్ చేసుకుంటారు. లేదు వాళ్ళకి తెలుసున్న ఒక మోటివేషనల్గా తీసుకొని ఈ యొక్క గోల్డ్ సేవింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. నచ్చితే ప్లీజ్ ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ you అన్నట్టు అందరికీ హ్యాపీ హోలీ.